మా యూట్యూబ్ ఛానల్ని చూస్తున్న వారికి కూడా యేసుక్రీస్తు నామమున వందనాలు. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ వందనాలు. నిజంగా ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడి తట్టు తిరగమన్నాడు. ఇగో పలానాది వదిలేసి తిరగమన్నాడు. నేనెందుకు తిరుగుతానండి, నేను తిరగను, తిరగకపోతే నాకు వచ్చే నష్టమేం లేదు అని ఒకవేళ ఎవరైనా అనుకుంటే, ప్రియమైన దేవుని పిల్లలారా, ఒకసారి నేను దేవుడి తట్టు తిరగనండి, దేవుడి తట్టు తిరగకపోతే నాకు ఏమైనా జరుగుతుందా, నాకేమైనా కష్టమా, నాకేమైనా నష్టమా, నాకేం కొరత ఉంది, నాకు ఏ బాధ ఉంది, నాకు ఏ సమస్య ఉంది, మనుషుల బలం ఉంది, నాయకుల బలం ఉంది, ధన బలం ఉంది, భుజ బలం ఉంది, హాయిగా ఉన్నాను, సుఖంగా నిద్ర వస్తుంది, అన్ని బాగానే ఉన్నాయి, నాకు ఎటువంటి లోట్లు లేవు, నేను దేవుని తట్టు తిరగనని ఎవరైనా అనుకుంటే, ఎవరైతే దేవుని తట్టు తిరగరో వాళ్ళకి ఏమైనా జరుగుతుందా? తిరగకపోతే దేవుడు ఏమైనా చేస్తాడా? చట్టము మనకు ఉపయోగపడినప్పుడు ఆ చట్టానికి లోబడి ఆ చట్టము చెప్పిన మాట ప్రకారంగా నడుచుకుంటే మనకి చట్టం ఏం చేయదండి. కానీ చట్టాన్ని ధిక్కరించామా, చట్టానికి వ్యతిరేకంగా నడుచుకున్నామా, ఆ చట్టం విధించే శిక్షను మనము భరించలేము. దేవుడికి సమయం ఇవ్వట్లేదా? అయితే ఒకరోజు నీకు కూడా దేవుడు సమయం ఇవ్వడు. ఆ రోజు నిన్నెవరు కూడా రక్షించలేరు. ఆమోసు గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనము నుండి 12 వరకు చదువుకుందాం.
మీ పట్టణములన్నిటిలోనూ
మీ పట్టణములన్నిటిలోనూ నేను మీకు దంతశుద్ధి కలగజేసినను,
నేను మీకు దంతశుద్ధి కలుగజేసినను, మీరున్న స్థలములన్నిటిలోనూ
మీరున్న స్థలాలన్నిటిలోనూ మీకు ఆహారము లేకుండా చేసినను,
మీకు ఆహారము లేకుండా చేసినను, మీరు నా తట్టు తిరిగిన వారు కారు.
మీరు నా తట్టు తిరగటలేదు. ఇదే నా మాట. అంటే దేవుని తట్టు తిరగకపోతే దేవుడు ఏమేం చేస్తాడట? పళ్ళు ఇరగ్గొడతాడట. అవునా? దంతశుద్ధి. నేను అప్పుడప్పుడు అంటారే, మాట వినలేని వాళ్ళకి ఏ శుద్ధి? దేహ శుద్ధి. అవునా? దేవుని తట్టు మనం తిరగకపోతే దేవుడు ఏం చేస్తాడట? ఇప్పుడు నెలకి సరిపోయే బియ్యం మూట ఉంది. కొన్ని నెలల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత తిండి లేక బాధపడే రోజు రాబోతుంది. అది దేవుడు మనుషులకి ఇవ్వబోతున్నాడట. మీకు ఆహారం లేకుండా చేస్తాను నా తట్టు తిరగకపోతే.
ఒకరోజు వస్తుంది, ఆ రోజు తిండి లేదని తిండి కొరకు లాజరు ధనవంతుని ఇంట వాకిట పడే రొట్టు ముక్కల కోసం ఎదురు చూసిన రోజు రాబోతుంది. కరువుతో నీ జీవితాన్ని నింపబోతున్నాడు. అలాంటి పరిస్థితి రాకముందే దేవుని తట్టు తిరగండి. దేవుడికి నచ్చని చీకటి బ్రతుకు వదిలేసి దేవుని తట్టు తిరగండి. 7వ వచనం, మరియు కోత కాలమునకు ముందు 3 నెలలు వాన లేకుండా చేసి తిని.
మరి కోతకాలమునకు ముందు 3 నెలలు వాన లేకుండా చేసి ఒకవేళ
అంటే మనం దేవుడి తట్టు తిరగలేదనుకో వర్షాలు పడవు. ఒకవేళ వర్షాలు పడినా మన ఇల్లులు, మన కాలువలు, మన నదులు, మన ఊరంతా కూడా కొట్టుకుపోయి అంత నీరు వచ్చేస్తుంది. ఇదేంటి, సరిపోయే అంత నీరు రాకన్నా ఎక్కువ నీరు ఎందుకు వచ్చేస్తుంది? నువ్వు దేవుని తట్టు తిరగట్లేదు. నీకు సరిపోయే నీరు దొరకక ఎక్కువ నీరు ఎందుకు వచ్చేసింది? నీ ఇల్లును ముంచే నీరు, మనలను కొట్టుకెళ్ళిపోయే నీరు ఎందుకు వచ్చేసింది? నువ్వు దేవుని తట్టు తిరగట్లేదు. అవునా? నిజంగా ఇలాంటి దేవుళ్ళేనండి ఈ భూమి మీద ఉన్నారు. ఇలాంటి దేవుళ్ళేనా మనం నమ్ముకున్నాం? ఇలాంటి దేవుడి దగ్గరికైనా మనం వెళ్తున్నది? దేవుడంటే ఇలా ఉండాలండి. దేవుడంటే ఎలా ఉండాలో ప్రపంచానికి యేసు చెప్పినట్టుగా ఎవరు చెప్పలేదండి. చాలా మంది తెలియక అందరి దేవుళ్ళు ఒక్కటే అంటారు. అందరి దేవుళ్ళు ఒక్కటేనని ప్రపంచంలో ఉన్న దేవుళ్ళు అందరూ చెప్పినను బైబులు యేసు ప్రభు అనే దేవుడు చెప్పడు. అందరి దేవుళ్ళు ఒక్కటి కాదు, అందరికీ దేవుడు ఒక్కడు. అందరి దేవుళ్ళలోని యేసు ప్రభు ఫోటో పెట్టకూడదు. ఈయన కలడు, ఈయన నిజదేవుడు, ఈయన సత్యదేవుడు, ఈయన నీతిమంతుడు, ఈయన పరిశుద్ధుడు, ఈయన యథార్థపరుడు. మనుషుల దగ్గర పరలోకములో ఉన్న కోటాను కోట్ల దేవదూతల దగ్గర ఆయనకి ఏ పేరుందండి? పరిశుద్ధుడనే పేరుంది. అమ్మా, ఆమోసు గ్రంథం 4వ అధ్యాయము. నువ్వు దేవుని తట్టు తిరగకపోతే, మనిషి దేవుని మాట వినకపోతే ఏం జరగబోతుందో చెబుతున్నాడు. అవునా? ఒక పట్టణం మీద వానను కురిపించి మరొక పట్టణం మీద కురిపించను.
ఒక పట్టణంలో కురిపించాడు కాబట్టి ఈ పట్టణంలో కురిపించకపోతే మాకు తెలివి ఎక్కువ కదా, మేము కురిపించిన పట్టణం దగ్గరికి వెళ్ళిపోతాం కానీ నీ తట్టు తిరగం అన్నావు అనుకో, ఆ పట్టణంలో ఉన్న వారికే సరిపోయినంత కురిపిస్తాడు. మీరు వస్తే ఆ పట్టణం వాళ్ళు మిమ్మల్ని రానివ్వరు కదా, ఇది మీకు మాకు చాలదు. వచ్చారా? అవునా? అమెరికాలోకి అడ్డదారుల్లోకి వెళ్ళిపోతున్నారు. అమెరికా అనే దేశంలోకి బీచ్లంట సముద్రములంట వెళ్ళిపోతుంటే ఇప్పుడు వచ్చిన అమెరికా ప్రెసిడెంట్ ఏం చేస్తున్నాడు? ఆ వలసదారులందరినీ తగిలేయడానికి, మా అమెరికా దేశంలో మీరు ఉండడానికి పర్మిషన్ లేదని తగిలేబోతున్నాడు ఆ దేశ ప్రధాని. ఆ రోజు వస్తే నిన్నెవరు కాపాడుతారు? కాబట్టి ఇప్పుడే నీ కళ్ళు తెరుచుకొని భర్తలారా దేవుని తట్టు తిరగండి, భార్యలారా దేవుని తట్టు తిరగండి, పిల్లలారా దేవుని తట్టు తిరగండి. ఆ దేవుడు నీకు ఆహారాన్ని దయచేస్తాడు, ఆ దేవుడు నీకు నీరుని దయచేస్తాడు, నీకు ప్రాణవాయువును దయచేస్తాడు, జీవాత్మను దయచేస్తాడు. రెండు మూడు పట్టణపు వారు నీళ్లు తాగుటకు ఒక పట్టణమునకు పోగా అచ్చట నీరు వాళ్ళకి చాలకపోయినను అయినను మీరు నా తట్టు తిరగలేదు.
నీళ్లు త్రాగుటకు ఒక అచ్చటి వారు అయినను మీరు నా తట్టు తిరిగిన వారు.
అంటే దేవుని తట్టు మనిషి తిరగకపోతే ఏం జరుగుతుంది అని అంటే నీ బ్రతుకుకు కావలసినవన్నీ బంద్ అయిపోతాయి. ఎంత మెడిసిన్ వేసుకున్నా రోగం తగ్గదు. ఎందుకు? నువ్వు దేవుని తట్టు తిరగలేదు. భార్యలారా, భర్తలారా, పిల్లలారా ఆలోచించండి. దేవుని తట్టు మనుషులు తిరగకపోతే మనుషులకు ఎలాంటి పరిస్థితి రాబోతుంది? దేవుని తట్టు తిరగకపోతే దేవుడు ఏవేవి చెయ్యబోతున్నాడో ఆమోసు గారు చెబుతున్నారు.